గత పదిహేడు రోజుల క్రితం Rajahmundry ఆకాశవాణి దగ్గర ఉన్న సీసీ కెమెరాలు చిక్కిన చిరుతపులి ఇప్పటికీ చిక్కకుండా అటు అటవీశాఖ అధికారులు ఇటు ప్రజల్ని ముప్పుతిప్పలు పడుతుంది. మొదటగా ఆకాశవాణి కేంద్రం దగ్గర చిక్కిన చిరు చిరుతపులి అక్కడ నుంచి అనేక ప్రాంతాలు ప్రయాణించింది. అనేక ప్రాంతాల్లో మొదటిగా దివాన్ చెరువు ప్రాంతాల్లో కొన్ని రోజులు సంచరించింది. తర్వాత అక్కడి నుంచి ఆటోనగర్ వెళ్ళి ఆటోనగర్ పరిసర ప్రాంతాల్లో కొన్నాళ్ళ అక్కడున్న స్థానిక ప్రజలకి చిక్కిన చిరుతపులి ఆ తర్వాత రాజానగర్ పరిసర ప్రాంతాలు హైవే దాటుతుండగా కొంతమంది వాహనదారులు చూశారు. మరి ఇప్పుడు అక్కడి నుంచి కడియపు వీరవరం ప్రాంతాల్లోకి వెళ్ళడంతో ఒకేసారిగా మొన్నటి వరకు హైవే ఆనుకున్న అభయారణ్యంలో ఉన్న చిరుతపులి ఇప్పుడు ఒకేసారి జనావాసాలైన కడియం వీరవరం ప్రాంతాలకు వెళ్ళేసరికి స్థానిక ప్రజలు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకంటే కడియపులంక కూడా స్థానికంగా ఉండే ఒక అటవీలా ఉంటుంది. ఎందుకంటే అక్కడ కడియాలు అనేవి, కడియపు నర్సరీలు అనేవి ఆల్ ఓవర్ ఇండియా ఫేమస్. ఎందుకంటే అక్కడ ఉన్న వివిధ మొక్కలు, నర్సరీ మొక్కలు అక్కడ పెంచుతూ ఉంటారు. ఆ నర్సరీ మొక్కలు వివిధ ప్రాంతాలకు వెళ్తుంటే అలాంటి కడియపు నర్సరీలో అయితే ఇప్పుడు చిరుతపులి అక్కడే ఉందని చెప్పి నిన్న మంగళవారం స్థానికంగా ఒక మహిళకి ఒక బాలుడికి చెప్ప కనబడడంతో స్థానికులకు తెలియజేయడంతో స్థానికులు అటవీశాఖ అధికారులకు ఫిర్యాదు చేయడంతో అటవీశాఖ అధికారులు రంగప్రవేశం చేశారు. అక్కడ ఆ ఏలుముద్రలు చూ చూశారు. స్థానిక ఏలుముద్రలు చూసి ఇవి చిరుతపులి వేలుముద్రగా గుర్తించారు. అనంతరం ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నర్సరీలు సీసీ కెమెరాల ఫుటేజ్ బ్యాకప్ చూస్తే ఒక సీసీ కెమెరా ఫుటేజ్కి చిరుత కదలికలు గుర్తించారు. ఇది కంపల్సరీ అక్కడ ఉన్న అభయారణ్యంలో మొన్న సంచరించిన చిరుతగా గుర్తించి చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎలర్ట్గా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే జనావాసాల్లోకి వచ్చింది, మొన్నటి వరకు అభయారణ్యంలో ఉన్న జంతువులకు వచ్చింది. ఇప్పుడు జనావాసాలు ఉండేసరికి అక్కడ స్థానికంగా జంతువులు ఏవి కనబడపోతే అవి మనుషుల మీద కూడా అటాక్ చేసే అవకాశం ఉన్నదని కాబట్టి చెప్తున్నారు. మరీ ముఖ్యంగా చిరుత వృద్ధులు, చిన్నపిల్లల మీద దాడి చేసే అవకాశం ఉంది కాబట్టి చిన్నపిల్లల్ని ఎవరు ఆరు సాయంత్రం ఆరు దాటితే బయటికి రావద్దని చెప్తున్నారు. అలాగే ఎవరు కూర్చుని ఉండొద్దు, ఆరు బయట ఎవరు సాయంత్రం మాటలు కూర్చుని ఉండొద్దు అని చెప్తున్నారు. ఎందుకంటే కూర్చుని ఉంటే చిరుత దానికి ఆహారంగా భావించే అవకాశం ఉంటుంది కాబట్టి చిరుతకి ఎవరు ఆరు బయట ఆరు దాటిన తర్వాత ఎవరు కూర్చుని ఉండొద్దని చెప్తున్నారు. ఎందుకంటే నాలుగు కాలు జంతువులు ఉన్నా కూర్చుని ఉన్నాయి వాటికి ఆహారంగా భావిస్తాయి ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. అలాగే చిన్న జంతువులైన అటు దూడలు, అటు గొర్రెలు, మేకలు ఇలాంటివి కూడా పెంచే వాళ్ళు కూడా కుక్కలు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే చిన్న జంతువుల మీద మొదటగా అటాక్ చేసే అవకాశం ఉంటుంది, వాటికి ఆహారం సంబంధించి అవి అని చెప్తున్నారు. అలావైపు మరోవైపు అటవీ శాఖ అధికారులపై విమర్శలు కూడా అవుతున్నాయి. ఎందుకంటే గత పదిహేను రోజుల నుంచి అనేక బోన్లు తెచ్చి అనేక డబ్బులు వెచ్చించినా కూడా చిరుతపులను పట్టుకోలేకపోయానని చెప్పి స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నప్పటికీ అటవీ శాఖ అధికారుల వాదన మరో రకంగా ఉంది. ఎందుకంటే చిరుతపులు అంత తొందరగా జాడ చిక్కదు. ఎందుకంటే వేటాడి వేటాడిన అనంతరం కూడా పెద్ద చెట్లు పైకి ఎక్కి ఆ వేటాడిన ఆహారాన్ని భుజిస్తూ ఉంటుంది. ఒక్కసారి వేటాడిన తర్వాత దానికి కంపల్సరీ చిరుతపులు చిన్నదిగా ఉన్నది కాబట్టి, తక్కువ వయసు కాబట్టి ఒక్కసారి వేటాడితే రెండు రోజుల వరకు దానికి మళ్ళీ ఆకలి వేయదు. ఆకలి వేసిన వెంటనే మళ్ళీ కింద దిగుతుంది. అప్పటి వరకు చెట్టు పైన చెట్ల పైన నివాసం ఉంటుంది కాబట్టి చిరుత దాన్ని కొద్దిగా వేటకి చిక్కడం కొద్దిగా టైం పడుతుందని కూడా అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. మరోవైపు బోన్లు ఏర్పాటు చేసినప్పటికీ బోన్లు కి ఏ బోన్లకి చిక్కలేదు కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా జనావాసాలకు వచ్చిందని మనకి స్పష్టంగా తెలిసింది. గతంలో కూడా ఇలాగే కడియపులంక ముమ్మిడివరంలో కూడా ఒక చిరుత ఆ జనావాసాల్లోకి వచ్చి అప్పుడు ముప్పు తిప్పలు పెట్టింది. పెట్టించి చివరికి అనేక ఒక దాదాపు ఒక ముప్పై నలభై రోజుల తర్వాత అటవీశాఖ అధికారులు వాళ్ళు వేసిన బోనికి చిక్కింది. అప్పుడు పలు ప్రాంతాల్లో ప్రజలను కూడా గాయపరిచింది కొంత కొన్ని కొన్ని సందర్భాల్లో అని చెప్తున్నారు. ఇప్పటికైనా సరే ఆ అటవీశాఖ అధికారులు చిరుతని పట్టుకోవాలని చెప్పి స్థానికుల్ని స్థానికులు అయితే కోరుకుంటున్నప్పటికీ కూడా మరోవైపు అటవీశాఖ అధికారులు కూడా తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆ కడియపులంకలో స్థానిక పరిసర ప్రాంతాలు బోన్లు నిల్వ చేశారు. ఇప్పటికే నైటు గస్తీ పెంచారు. అలాగే స్థానిక గ్రామాల్లో అయితే దండోరా వేయించి కూడా చెప్తున్నారు, ప్రజలెవరూ బయటికి రావద్దు, అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి అయితే దండు చేస్తున్నారు. అలాగే తమ పశువుల్ని కూడా జాగ్రత్తగా చూసుకునే విధంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఇంటి ఇంటి ఆవరణలో లైట్లు వేసి ఉంచుకోవాలని చెప్పి కూడా చెప్తున్నారు. ఎందుకంటే చీకటిలో అది బాగా వేడుతుంది, చిరుతపుల చీకట్లోనే వేటాడుతుంది కాబట్టి ఆ చెరు లైట్లు వేసుకుని ఉండాలని చెప్పి చెప్తున్నారు. అలాగే జనాలు గుంపులుగా ఉంటేనే అత్యవసర పరిస్థితులు అయితేనే రాత్రి మాటలు వెళ్ళండి, అదైనా బయటికి వెళ్ళండి, కర్ర పట్టుకుని వెళ్ళండి అని కూడా అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద ఇప్పుడు కడియప కడియపులంకకు వచ్చింది. ఇటు కడియపులంక నుంచి అటు కోనసీమ జిల్లాలోకైనా చిరుత ప్రవేశిస్తుందా, ఇలా అనపర్తి వైపు వెళ్తుందా అనేది అయితే స్థానికులు అయితే ఆలోచిస్తున్నారు. మరోవైపు ఈ ఇంకా చిరుతను పట్టుకోవడానికి అటవీ శాఖ అధికారులు ఇంకెన్నో రోజులు టైం తీసుకుంటారని కూడా స్థానికులు అయితే అది ఆవేదన చెందుతున్నారు. ఇది చిరుతపులపై తాజా అప్డేట్స్. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో దుర్గారావు, Aadhan టీవీ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి.